భారత రోడ్లపై రాజ్యమేలుతున్న MPV ఇప్పుడు ఇంకా చౌకైంది. అవును, మనం మాట్లాడుకుంటున్నది Maruti Suzuki Ertiga గురించే. దీని ధర, సేల్స్, సేఫ్టీ విషయంలో భారీ అప్డేట్ వచ్చింది. Maruti Suzuki Ertiga మరోసారి తన డిమాండ్ను నిరూపించింది. కేవలం ఒక నెలలోనే 20,087 యూనిట్లు అమ్ముడయ్యాయి. దీంతో ఇది ఇండియాలో బెస్ట్ సెల్లింగ్ ఎంపీవీలలో ఒకటిగా నిలిచింది. స్పేస్, మైలేజ్, కంఫర్ట్, అఫోర్డబిలిటీ ఇవన్నీ కలిసి ఫ్యామిలీ కార్గా దీనిని ఫేవరెట్గా మారుస్తున్నాయి. సేఫ్టీ విషయానికి వస్తే ఎర్టిగా బాగానే సిద్ధంగా ఉంది. దీనిలో నాలుగు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇందులో రెండు ఫ్రంట్ సైడ్ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి. అలాగే ABS with EBD, brake assist, ESP, hill hold assist, rear parking సెన్సర్లు, రియర్ పార్కింగ్ కెమెరా కూడా ఉన్నాయి. ఇంకా ISOFIX child seat anchorages, front seat belt height adjustment, high speed alert మరియు speed sensitive auto door lock వంటి ఫీచర్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు అసలు హైలైట్ ఇదే. మారుతి సుజుకి ఎర్టిగాపై జీఎస్టీ ధర తగ్గింపు ప్రకటించింది. వేరియంట్ను బట్టి రూ. 46,400 వరకు ధర తగ్గింది. ఇంతకు ముందు 9,12,000గా ఉన్న బేస్ వేరియంట్ ధర ఇప్పుడు రూ. 8,80,000 నుంచి ప్రారంభమవుతోంది. బలమైన సేల్స్, మంచి సేఫ్టీ ఫీచర్లు, అలాగే భారీ ధర తగ్గింపు, ఇవన్నీ
బయ్యర్లు తమ అవసరానికి అనుగుణంగా 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ లేదా 6 స్పీడ్ టార్క్ కన్వర్టర్ ఆటోమేటిక్ gear బాక్స్ను ఎంచుకోవచ్చు. ఆటోమేటిక్ వేరియంట్లో ప్యాడిల్ షిఫ్టర్లు కూడా అందుబాటులో ఉంటాయి. పెట్రోల్ ఇంజిన్ చాలా స్మూత్గా, రిఫైన్డ్గా పనిచేస్తుంది. అలాగే సిటీ డ్రైవింగ్ అయినా హైవే డ్రైవింగ్ అయినా అవసరమైనంత పవర్ మరియు గ్రంట్ ఇస్తుంది. CNG వేరియంట్ విషయానికి వస్తే ఇదే ఇంజిన్ను ఉపయోగిస్తారు, కానీ ఇందులో హైబ్రిడ్ సిస్టమ్.
చూస్తే Maruti Suzuki Ertiga ఇప్పుడు మరింత స్మార్ట్ బైగా మారింది. కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.